నమస్కారం మిత్రులారా, నా పేరు కేశవ్. మీరు చూస్తున్నారు ఒక నిమిషం స్పార్క్ యూట్యూబ్ ఛానల్. ఈరోజు దేశం మొత్తం షాక్ గురైన ఒక భయానకమైన నిజ జీవిత కేసు గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే Meerut blue drum murder case. ఉత్తరప్రదేశ్లోని మీరట్లో నివసించే సౌరభ్ రాజ్పుత్ అనే యువకుణ్ణి అతని భార్య ముస్కాన్ రస్తోగి మరియు ఆమె ప్రియుడు సాహిల్ శుక్లా కలిసి చల్లగా ప్లాన్ చేసి హత్య చేశారని పోలీసుల దర్యాప్తులో వెల్లడైంది. ముస్కాన్కు ముందే సాహిల్తో అక్రమ సంబంధం ఉండగా ఈ విషయం సౌరభ్కు తెలిసిన తర్వాత వారి మధ్య తరచుగా గొడవలు జరుగుతుండేవి. సౌరభ్ తమ సంబంధానికి అడ్డుగా మారుతున్నాడని భావించిన హా ముందే ఒక ప్లాన్ వేసి అతన్ని మత్తులోకి తీసుకెళ్లి హత్య చేసి అతని శరీరాన్ని ముక్కలుగా చేసి ఒక పెద్ద నీలిరంగు ప్లాస్టిక్ డ్రమ్లో పెట్టి దానిపై సిమెంట్ పోసి ఎవ్వరికీ అనుమానం రాకుండా దాచేందుకు ప్రయత్నించారు. కానీ కొన్ని రోజులుగా సౌరభ్ కనిపించకపోవడంతో అతని కుటుంబానికి అనుమానం వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు ఇంటిని సోదా చేసి ఆ బ్లూ డ్రమ్ను తెరిచినప్పుడు అందులో నిజం బయటపడింది. ఫోరెన్సిక్ పరీక్షల తర్వాత అది సౌరభ్ శరీర అవశేషాలే అని నిర్ధారించగా దేశం మొత్తం ఈ వార్తతో స్టండ్ అయిపోయింది. తర్వాత పోలీసులు ముస్కాన్ మరియు సాహిల్లను అరెస్ట్ చేసి చాలా కీలక ఆధారాలు, సీసీటీవీ ఫుటేజ్లు, కాల్ డేటా, ఫోరెన్సిక్ రిపోర్ట్ సేకరించి కేసును బలంగా తయారు చేశారు. ఈ కేసు తర్వాత మరో షాకింగ్ విషయం ఏంటంటే, జైల్లో ఉన్న సమయంలో ముస్కాన్ ఒక ఆడబిడ్డను ప్రసవించింది. ఆ పిల్ల తండ్రి ఎవరు అనే విషయంపై ఇంకా చర్చ కొనసాగుతుంది. సౌరభ్ కుటుంబం డిఎన్ఏ పరీక్ష చేయించాలని డిమాండ్ చేస్తోంది. ఈ ఘటన మనకు ఒక గట్టి లెసన్ నేర్పుతుంది. అక్రమ సంబంధాలు, అంధ ప్రేమ, కోపం, సహనం లేని మనస్తత్వం చివరకు మనిషిని నాశనం చేస్తాయి. ఒక క్షణికమైన నిర్ణయం జీవితాల్ని ధ్వంసం చేస్తుంది. కాబట్టి మనం భావోద్వేగాల్లో కొట్టుకుపోకుండా జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకోవాలి. కుటుంబాన్ని, సమాజాన్ని గౌరవించాలి. మిత్రులారా, ఇలాంటి మరిన్ని ట్రెండింగ్ క్రైమ్ కేస్ స్టడీస్, నిజ సంఘటనల విశ్లేషణలు మీకు కావాలంటే మా ఒక నిమిషం స్పార్క్ ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథలతో మళ్ళీ కలుస్తాను. మీ కేశవ్. ఒక నిమిషం స్పార్క్ ఛానల్ నుంచి సెలవు.